నమస్తే, welcome to health line. Blood cancers అంటే ఏంటి, అవి ఎన్ని రకాలు, అలాగే బ్లడ్ క్యాన్సర్స్ గుర్తించే విషయంలో బోన్ మారో ఎటువంటి పాత్ర పోషిస్తుంది, అలాగే బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఏ సందర్భాల్లో అవసరం పడుతుంది, అలాగే పేషెంట్ కండిషన్స్ ఎలా ఉన్నప్పుడు ఈ సర్జరీ అనేది అవసరం అవుతుంది, ఇదే అంశాలపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ప్రముఖ హెమటో ఆంకాలజిస్ట్ డాక్టర్ రాజేష్ బొల్లం గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, ఈ బ్లడ్ క్యాన్సర్స్ గురించి మనం వింటూ ఉంటాం కదా, సో ఈ బ్లడ్ క్యాన్సర్ అంటే ఏంటి డాక్టర్ అసలు?
సో బేసికల్గా క్యాన్సర్ అంటే ఏమంటే, ఏదైనా ఒక సెల్ మన బాడీలో అన్కంట్రోల్డ్గా మల్టిప్లై అయ్యేసి ట్యూమర్ లాగా ఫామ్ అయ్యి వేరే చోటుకి స్ప్రెడ్ అయితే దాన్ని క్యాన్సర్ అంటాము. సో ఏ విధంగా అయితే ఆర్గాన్స్లో, సాలిడ్ ఆర్గాన్స్లో లైక్ బ్రెస్ట్లో, లంగ్స్లో క్యాన్సర్ సెల్స్ ఫామ్ అవుతాయో, అలాగే ఈవెన్ బ్లడ్లో ఉన్న కణాలలో కూడా క్యాన్సర్ కణజాలు ఫామ్ అవ్వచ్చు. లైక్ బ్లడ్లో మనకి మూడు రకాల కణజాలు ఉంటాయి, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ అండ్ ప్లేట్లెట్స్. ఏదైనా ఒక కణాలలో క్యాన్సరస్ చేంజెస్ జరిగి అవి మల్టిప్లై అయ్యి క్యాన్సర్ ఫామ్ అవుతే దాన్ని బ్లడ్ క్యాన్సర్ అని అంటాము.
ఈ బ్లడ్ క్యాన్సర్ ఎన్ని రకాలు ఉంటుంది?
సో మెయిన్గా బ్లడ్ క్యాన్సర్ మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి లుకీమియా, రెండు లింఫోమా అండ్ మూడోది మైలోమా. ఈ లుకీమియాస్ అంటే ఏంటి అంటే ప్రవహించే రక్తంలో ఉండే cancer cells. For example RBC కానీ, డబ్ల్యూబీసీ కానీ, ప్లేట్లెట్స్ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఈ ప్రవహించే రక్త కణాలలో కనుక మనకు క్యాన్సర్ వస్తే దీన్ని లుకీమియాస్ అంటాము. ఈ లుకీమియాస్ మళ్ళీ మనము రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి అక్యూట్ లుకీమియాస్, రెండు క్రానిక్ లుకీమియాస్. అక్యూట్ లుకీమియాస్ అంటే సిమ్టమ్స్ మనకి జబ్బు స్టార్ట్ అయినప్పటి నుండి 15-20 రోజుల్లో పేషెంట్కి సివియర్ సిమ్టమ్స్ ఉంటాయి. లైక్ జాయింట్ పెయిన్స్ ఉండడం కానీ, ఫీవర్ ఉండడం కానీ, బాడీ పెయిన్స్ ఉండడం కానీ ఇలాంటివన్నీ. లేదు క్రానిక్ లుకీమియాస్ అంటే చాలా డేస్ నుండి పేషెంట్కి సిమ్టమ్స్ ఉండొచ్చు, కాకపోతే వాళ్ళకి ఇన్సిడెంటల్గా ఈ బ్లడ్ టెస్ట్ చేసుకోవడం ద్వారా ఈ డయాగ్నోసిస్ బయటపడుతుంది. వేరాస్ లింఫోమా అంటే లింఫ్ గ్రంథులలో వచ్చే క్యాన్సర్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మెడ పక్కన, లేదంటే ఆర్మ్పిట్స్లో, లేదంటే షోల్డర్స్ దగ్గర, స్ప్లీన్లో, లివర్లో ఇలాంటి కండిషన్స్లో కనుక మనకి బ్లడ్ క్యాన్సర్ వస్తే వాటిని లింఫోమాస్ అంటాం. ఈ రెండు కాకుండా మూడో రకమైన బ్లడ్ క్యాన్సర్ని Multiple myeloma అంటాము. దీనిలో మెయిన్గా ప్లాస్మా సెల్స్లో కనుక మనకి క్యాన్సర్ వస్తే దాన్ని Multiple myeloma అని అంటాము.
అంటే బోన్ మారో బయాప్సీ అనేది ఎప్పుడు అవసరం పడుతుంది?
సో మెయిన్లీ ఈ బ్లడ్ క్యాన్సర్స్ని కనుక్కోవడంలో మనకి bone marrow aspiration and biopsy అనే టెస్ట్ చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అండి. మెజారిటీ ఆఫ్ the times మనకి బ్లడ్లో కనుక క్యాన్సర్ సెల్స్ కనపడ్డాయి అనుకోండి, అంటే మామూలుగా బ్లడ్ క్యాన్సర్ అని నిర్ధారించాలి అంటే అట్లీస్ట్ బ్లడ్లో మనకి 20% కన్నా ఎక్కువ క్యాన్సర్ సెల్స్ ఉంటే దాన్ని బ్లడ్ క్యాన్సర్స్ అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్స్ అలా పెరిఫరల్ స్మియర్లో కానీ సిబిపిలో కానీ మనకి ఎక్కువ సెల్స్ లేకుండా ఉంటే అలాంటి కండిషన్లో బ్లడ్ క్యాన్సర్ ఉందా లేదా అని కనిపెట్టడం కోసం చేసే పరీక్షనే bone marrow aspiration and biopsy అని అంటాము.
బ్లడ్ క్యాన్సర్ ఎవరికి, ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయంటారు?
ఈ బ్లడ్ క్యాన్సర్ అనేది ఏ ఏజ్ గ్రూప్లో అయినాకైనా రావచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ రకమైన క్యాన్సర్ అన్న దాన్ని బట్టి ఒక ఏజ్ గ్రూప్ కామన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లుకీమియాస్ తీసుకున్నాం అనుకోండి, ALL అనే క్యాన్సర్ ఈవెన్ చిన్న పిల్లల్లో, అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 20 సంవత్సరాల వాళ్ళలో మోర్ కామన్.
వెరాస్ AML అనే blood cancer 20 నుంచి 40 సంవత్సరాల వయసులో వాళ్ళకు ఉంటుంది. వెరాస్ క్రానిక్ ల్యూకోమియాస్ కనుక చూసుకుంటే CLL, CML అవి మిడిల్ ఏజ్ వాళ్ళకి అండ్ ఎల్డర్లీ ఏజ్ వాళ్ళకి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ CLL అనే బీమారి 60 నుంచి 70 సంవత్సరాల వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం. మైలోమా అనేది కూడా ఎల్డర్ పీపుల్లో చూసే డిసీజ్ అండి.
అయితే ఏ రకమైన బ్లడ్ క్యాన్సర్కి గురించి తెలుసుకోవాలని అంటే డయాగ్నోసిస్ చేయాలన్నా కానీ బోన్ మారో కంపల్సరీ అంటారా? Bone marrow biopsy?
Bone marrow aspiration and biopsy నేను ఇంతకుముందుగా మనం డిస్కస్ చేసినట్టుగా ఒకవేళ కనుక CBP అనే రక్త పరీక్షలో మనకి 20% కన్నా ఎక్కువ బ్లాస్ట్ సెల్స్ అంటే ఎక్కువ క్యాన్సర్ సెల్స్ ఉంటే దానిని అక్యూట్ లుకీమియా అంటాము అని చెప్పాము. ఫర్ ఎగ్జాంపుల్ అలా 20% ఆఫ్ the cells కన్నా ఎక్కువగా లేనప్పుడు, స్టిల్ క్యాన్సరస్ డౌట్ ఉన్నప్పుడు ఏ రకమైన blood cancer అని తెలుసుకోవడం కోసం చేసే టెస్టే bone marrow aspiration and biopsy.
దీన్ని ఏ విధంగా చేస్తారు?
చాలా మందికి bone marrow aspiration and biopsy అంటే చాలా అపోహలు ఉంటాయండి. Bone marrow aspiration and biopsy అనేది ఒక డే కేర్ ప్రొసీజర్, అరౌండ్ ఒక 10 to 15 మినిట్స్లో కంప్లీట్ అయ్యే ప్రొసీజర్. ఈ ప్రొసీజర్కి ముందు మనము లోకల్ అనెస్థీషియా అంటే మన తొంటి బొక్కకి చుట్టుపక్కల ఉన్న anterior superior iliac spine or posterior iliac superior spine అనే రెండు రీజన్స్ ఉంటాయి. అంటే మనం మెయిన్గా వాడుక భాషలో తొంటి బొక్క అని అంటాము. ఆ ఏరియా ఆఫ్ బోన్లో నుండి మనము కొంచెం బ్లడ్ని అండ్ ఒక చిన్న పార్ట్ ఆఫ్ బోన్ మారో పీస్ని తీస్తాము. అలా తీసే టెస్ట్ని bone marrow aspiration and biopsy అంటాము. ఆ ఏరియాని మనము పెయిన్ రాకుండా లోకల్ అనెస్థీషియా ఇచ్చి ఈ టెస్ట్ని చేస్తామన్నమాట. మనము దీనిలో ఒక బోన్ మారో నీడిల్ అంటే జంషెడి నీడిల్ అని ఒక సపరేట్ నీడిల్ అని ఉంటుంది. దీనిని ఆ తొంటి బొక్కకి పియర్స్ చేసి ఒక 2 to 3 ml of blood తీసి దాన్ని స్పెషల్ టెస్ట్కి పంపిస్తాము. ఈ బ్లడ్ తీసే ప్రొసీజర్ని ఆస్పిరేషన్ అని అంటాము. వెరాస్ కొన్నిసార్లు బోన్ మారో లో ఉన్న పీస్ని, స్మాల్ పీస్ని కూడా తీస్తాము, దాన్ని బయాప్సీ అంటాము. ఇది యూజువల్గా day care procedure. Morning admit అయిపోతే ఆఫ్టర్నూన్ కల్లా డిశ్చార్జ్ చేయొచ్చండి.
బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ముఖ్యంగా ఏ ఏ కండిషన్స్లో చేస్తారు డాక్టర్?
ఒకసారి మనకి బ్లడ్ క్యాన్సర్ కన్ఫర్మ్ అయిన తర్వాత మెజారిటీ ఆఫ్ the times మనము క్యాన్సర్ యొక్క రకాన్ని బట్టి కీమోథెరపీ ఇస్తుంటామండి. ఫర్ ఎగ్జాంపుల్ అక్యూట్ లుకీమియాస్ ఉంది, ఆర్ లింఫోమాస్ ఉంది, or myelomas. First line of ట్రీట్మెంట్లో మనం కీమోథెరపీ అనే ఇంజెక్షన్స్ ఇవ్వడం ద్వారా ఈ క్యాన్సర్ని Treatment జరుగుతుంది. వేరాస్ మనం ఈ కీమోథెరపీ ఇచ్చినప్పుడు తగ్గకపోయినా, లేకపోతే కీమోథెరపీ ఇచ్చిన తర్వాత తగ్గి మళ్ళీ వెనక్కి వచ్చిన, అంటే రిలాప్స్డ్ కేసెస్ అంటాము. ఇలాంటి కండిషన్స్లో మనము బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అనే ప్రొసీజర్ని చేస్తాము.
దీనిలో ఎన్ని Types ఉన్నాయి డాక్టర్ ట్రాన్స్ప్లాంటేషన్లో?
సో ఈ బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అనేది చాలా మందికి ఒక మెయిన్ అపోహ ఏంటి అంటే బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అంటే ఏదైనా ఒక సర్జరీ ఏమో, ఒక ఆపరేషన్ ఏమో అని అనుకుంటారు. కానీ బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక సర్జరీ కానీ ఆపరేషన్ కానీ కాదు. ఇది ఒక మెడికల్ ప్రొసీజర్. మనం రెగ్యులర్గా రక్త కణాలు మామూలుగా ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు కానీ, హిమోగ్లోబిన్ తగ్గినప్పుడు కానీ, పక్క వాళ్ళ దగ్గర నుండి మనము హిమోగ్లోబిన్ ప్యాక్డ్ సెల్స్ కానీ, లేదంటే ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు SDP అని కానీ, ఏ విధంగా అయితే హెల్దీ పీపుల్ దగ్గర నుంచి మనం ఆ ప్లేట్లెట్ని తీసుకొని మనకు అవసరం ఉన్న పేషెంట్కి ఎక్కిస్తామో, సిమిలర్గా అదే విధంగా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అనే ప్రొసీజర్లో కూడా స్టెమ్ సెల్స్ అనే కొన్ని కణజాలను తీసుకొని అవి పేషెంట్కి ఎక్కిస్తాము. ఈ స్టెమ్ సెల్స్ అనేవి మెయిన్గా మదర్ సెల్స్ లాంటివి అనమాట. మనకి ఏ రకమైన బ్లడ్ అయినా మనకి ముఖ్యంగా ఈ స్టెమ్ సెల్స్లో నుండే ప్రొడ్యూస్ అవుతుంది. సో స్టెమ్ సెల్స్ మనం ఎవరి నుంచి కలెక్ట్ చేస్తున్నాము అన్న దాన్ని బట్టి బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ రెండు రకాలుగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనము మన యొక్క ఓన్ స్టెమ్ సెల్స్ని తీసుకొని కీమోథెరపీ ఇచ్చిన తర్వాత అదే స్టెమ్ సెల్స్ని ఎక్కించామనుకోండి, దీన్ని ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటాము. Auto means self. Autologous stem cells transplant అంటే మన యొక్క ఓన్ స్టెమ్ సెల్స్ని తీసుకొని ఒకసారి క్యాన్సర్ సెల్స్ అన్నిటిని చంపేసిన తర్వాత కీమోథెరపీ, హైడోస్ కీమోథెరపీ ఇచ్చి క్యాన్సర్ సెల్స్ని చంపేసిన తర్వాత మన స్టెమ్ సెల్స్ని మనకు ఎక్కించే ప్రొసీజర్ని ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్ అంటాము. కానీ అన్ని రకాల జబ్బుల్లో మనం ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్ చేయలేము. ఎందుకంటే కొన్ని కొన్నిట్లలో లుకీమియాస్ అనే కండిషన్లో బోన్ మ్యారోలోనే మెయిన్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇలాంటి వాళ్ళలో హెల్దీ డోనర్స్ నుంచి మనం స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేసి ఇస్తాము. సో వేరే ఒక పర్సన్ నుంచి కనుక మనం స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేసి పేషెంట్కి ఇస్తే వాటిని ఆలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ అని, మన ఓన్ స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేసి మనకు ఇస్తే దాన్ని ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్ అని అంటాము.
ఓకే డాక్టర్, అయితే డోనర్ నుంచి స్టెమ్ సెల్స్ తీసుకునేటప్పుడు ఆ డోనర్ అంటే కంపల్సరీ ఫ్యామిలీ మెంబర్ అంటే లైక్ బ్లడ్ రిలేషన్ అయి ఉండాలంటారా, లేకపోతే హెల్దీగా ఉన్న బయట పర్సన్ నుంచి కూడా తీసుకోవచ్చు?
వండర్ఫుల్ క్వశ్చన్ అండి. మెజారిటీ ఆఫ్ the times ప్రీవియస్గా మనం చేసే ట్రాన్స్ప్లాంట్లో ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళతోనే చేసేది. ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళతో చేసేదాన్ని మ్యాచ్ సిబ్లింగ్ డోనర్ అంటాం. ఎస్పెషల్గా ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు ఏవైతే పేషెంట్కి మనం ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నామో వాళ్ళ సిబ్లింగ్స్ నుంచి, అంటే అన్నదమ్ముల నుంచి కానీ అక్క చెల్లెల నుంచి కానీ మనము స్టెమ్ సెల్స్ తీసుకొని ఎక్కించాలి. కానీ ఈ స్టెమ్ సెల్స్ అనే వాటికి మ్యాచ్ అవుతుందా లేదా అని తెలుసుకోవడం కోసం చేసే టెస్ట్ పేరు హెచ్ఎల్ఏ. మనకి ఏ విధంగా అయితే బ్లడ్లో A+, B+, O+, AB positive అట్లా blood group, different blood groups ఉంటాయో, ఈ స్టెమ్ సెల్స్లో కూడా హెచ్ఎల్ఏ అనే ఒక టెస్టింగ్ ఉంటుంది. ఆ హెచ్ఎల్ఏ అనే టెస్ట్ బోత్ పేషెంట్కి అండ్ డోనార్కి చెక్ చేసి వాళ్ళిద్దరి యొక్క హెచ్ఎల్ఏ మ్యాచ్ అవుతేనే అలాంటి స్టెమ్ సెల్స్ని ఎక్కిస్తాము. దాన్ని matched sibling stem cell transplantation అంటాము. కానీ మెయిన్ ప్రాబ్లమ్ ఈ stem cell transplant especially match sibling ట్రాన్స్ప్లాంట్లో ఏంటి అంటే, మనకు 10 మంది పేషెంట్స్కి ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉందనుకోండి, ఓన్లీ ఇద్దరు ఆర్ ముగ్గురు పేషెంట్స్లో మాత్రమే మనకి సిబ్లింగ్స్లో నుంచి హెచ్ఎల్ఏ అనేది మ్యాచ్ అవుతుంది. సో ఇలా ఎవరికైతే మ్యాచ్ అవ్వలేదో వాళ్ళలో మనము వేరే ఒక వాళ్ళకు, అంటే ఫ్యామిలీ రిలేషన్ కాకుండా ఉన్న వాళ్ళ నుంచి కూడా స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేయొచ్చు. అలా చేసేదాన్ని అన్రిలేటెడ్ డోనార్ ట్రాన్స్ప్లాంట్ అంటాము. అన్రిలేటెడ్ అంటే మనకు బంధువులు కాని వాళ్ళలో. So match unrelated donor or MUD transplant అనేవి ఈ ట్రాన్స్ప్లాంట్లో మన సొంత ఫ్యామిలీ మెంబర్స్తో కాకుండా వేరే వాళ్ళలో కనుక హెచ్ఎల్ఏ అనేది కనుక మ్యాచ్ అయిందనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి ఉన్న స్టెమ్ సెల్స్ తీసుకొని మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాము. ఈ ట్రాన్స్ప్లాంట్ని మడ్ ట్రాన్స్ప్లాంట్ అని అంటాము.
ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా డోనర్స్ నుంచి స్టెమ్ సెల్స్ తీసుకునే సమయంలో వాళ్ళ హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉండాలి డోనర్స్ ముఖ్యంగా?
సో మెయిన్గా చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, ఎప్పుడైనా మేము స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్లో కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళ ఓన్ ఫ్యామిలీ వాళ్ళకి స్టెమ్ సెల్ ఇస్తే మాకేమైనా ప్రాబ్లం అవుతుందా, ఎలా ఈ స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేస్తారు, ఇచ్చిన వాళ్ళకి డొనేట్ చేసిన వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, మేము ఫిట్గా ఉన్నామా లేమా, ఎలా చెక్ చేసుకోవాలని రెగ్యులర్ డౌట్స్ ఉంటాయి. So one important take home message నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, స్టెమ్ సెల్స్ డొనేట్ చేసే వాళ్ళకి 100%లో 0.01% కూడా కాంప్లికేషన్స్ ఏమీ ఉండవు. It's just day care procedure మాత్రమే. ఏ విధంగా అయితే మనం మన బ్లడ్ని, ప్లేట్లెట్స్ని, ఆర్బీసీని ఎలా అయితే డొనేట్ చేస్తామో అలా సింపుల్ వన్ డే ప్రొసీజర్ ద్వారా మనము స్టెమ్ సెల్స్ని డొనేట్ చేయొచ్చు. ఈ స్టెమ్ సెల్స్ డొనేట్ చేసే కన్నా ముందు కొన్ని స్క్రీనింగ్ టెస్ట్లు ఉంటాయి. అంటే వచ్చే డోనర్ ఫిట్గా ఉన్నారా లేరా, వాళ్ళకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, వాళ్ళ స్టెమ్ సెల్ యొక్క కౌంట్ ఎంతగా ఉంది, అలా తెలుసుకోవడం కోసం మేము కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ చేస్తాము. ఆ స్క్రీనింగ్ టెస్ట్ అన్నిట్లో కనుక డోనర్ కనుక క్లియర్ అవుతే అప్పుడు వాళ్ళ స్టెమ్ సెల్స్ని తీసుకుంటాము. చాలామందికి ఈ స్టెమ్ సెల్స్ని ఎలా కలెక్ట్ చేస్తారు అంటే, బోన్లో నుంచి తీస్తారా, మాకేమైనా పెయిన్ ఉంటుందా, మాకేమైనా ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుందా అనే చాలా డౌట్స్ ఉంటాయి. ఈ స్టెమ్ సెల్స్ అనేవి ఎలా అంటే, ప్రీవియస్గా ఇంతకుముందు బోన్ మ్యారోలో నుంచి స్టెమ్ సెల్స్ తీసేవాళ్ళం. అంటే బోన్కి ఒక చిన్న హోల్ పెట్టి దాంట్లో నుండి స్టెమ్ సెల్ కలెక్ట్ చేసేవాళ్ళం. అదొక టిడియస్ ప్రాసెస్. కానీ ఇప్పుడున్న లేటెస్ట్ అడ్వాన్సెస్లో ఈవెన్ పెరిఫరల్ బ్లడ్లో నుండి కూడా మనం స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేయొచ్చు. సో నార్మల్గా ఈ స్టెమ్ సెల్స్ అనేవి మనకు బోన్ మ్యారో అనే ప్లేస్లో ఉంటాయి. ఈ బోన్ మ్యారోలో ఉండే స్టెమ్ సెల్స్ని బ్లడ్లోకి రావడం కోసం మేము కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ప్లెక్సెఫర్ అనే ఇంజెక్షన్ కానీ, లేదు అంటే జీసీఎస్ఎఫ్ అని కొన్ని ఇంజెక్షన్స్ కానీ, ఇలా ఇంజెక్షన్స్ ఇవ్వడం ద్వారా బోన్ మ్యారోలో ఉన్న స్టెమ్ సెల్స్ బ్లడ్లోకి వస్తాయి. ఒకసారి బ్లడ్లోకి వచ్చిన స్టెమ్ సెల్స్ని ఏఫెరసిస్ అనే ప్రొసీజర్ ద్వారా, ఏ విధంగా అయితే మనము బ్లడ్ డొనేట్ చేసినప్పుడు దానిలో తెల్ల రక్త కణాలని, ఎర్ర రక్త కణాలని, ప్లేట్లెట్ని సపరేట్ చేసి మనకు కావాల్సిన జస్ట్ ఒక ప్లేట్లెట్ని మాత్రమే తీసుకొని ఇంకొక పేషెంట్కి ఎక్కిస్తాము. సిమిలర్గా అదే ప్రొసీజర్లో ఏఫెరసిస్ అనే ప్రొసీజర్ ద్వారా ఒక మెషిన్ ద్వారా మనం బ్లడ్లో నుంచి స్టెమ్ సెల్స్ అన్నింటినీ కలెక్ట్ చేసి ఒక బ్యాగ్లో స్టోర్ చేసి పెడతాము. దాన్ని స్టెమ్ సెల్ కలెక్షన్ అని అంటాము. ఒకసారి స్టెమ్ సెల్ కలెక్షన్ అయిన తర్వాత ఆ స్టెమ్ సెల్స్ అన్నిటినీ కౌంట్ చేసి రిక్వైర్డ్ డోస్లో మనము ఈ పేషెంట్కి స్టెమ్ సెల్స్ని ఎక్కిస్తాము. దీన్నే స్టెమ్ సెల్ ట్రాన్స్ఫ్యూజన్ అని అంటాము.
డాక్టర్, అయితే ఈ ట్రాన్స్ప్లాంటేషన్లో ముఖ్యంగా వచ్చే కాంప్లికేషన్స్ ఏముంటాయి డాక్టర్?
సో ఈ మెయిన్గా ట్రాన్స్ప్లాంట్ అంటే మనకి చాలా మందికి ఉండే భయం ఏంటి అంటే దీనిలో లైఫ్ రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది, కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి అని. సో ఈ కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయి, కానీ మెయిన్లీ ఇవి ఆలోజెనిక్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్లో ఎక్కువగా ఉంటాయి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ట్రాన్స్ప్లాంట్ రెండు రకాలు, ఒకటి ఆటోలాగస్, రెండు అలోజెనిక్. ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్లో మనము మన ఓన్ స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేసి మనకు ఇస్తాము. కాబట్టి ఇలాంటి వాళ్ళలో కొంచెం కాంప్లికేషన్ రేట్ తక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే ఎప్పుడైతే మనం వేరే వాళ్ళ యొక్క స్టెమ్ సెల్స్ మనము పేషెంట్ బాడీలోకి ఎక్కిస్తామో అప్పుడు కొన్నిసార్లు ఏమవుతుంది అంటే పేషెంట్ బాడీ ఆ తీసుకున్న స్టెమ్ సెల్స్ని రిజెక్ట్ చేయొచ్చు. లేదు ఒకసారి ఆ డొనేట్ చేసిన స్టెమ్ సెల్సే మన పేషెంట్ బాడీ మీద యాక్ట్ చేయొచ్చు. పేషెంట్ కనుక ఆ స్టెమ్ సెల్స్ని రిజెక్ట్ చేస్తే దాన్ని గ్రాఫ్ట్ రిజెక్షన్ అని అంటాము. లేదు ఆ డోనార్ యొక్క స్టెమ్ సెల్సే పేషెంట్ మీద ఎఫెక్ట్ అవుతే దాన్ని గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్ అని అంటాము. సో మెయిన్గా ఈ స్టెమ్ సెల్ కాంప్లికేషన్స్ అన్నీ ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్తో పోలిస్తే ఆలోజెనిక్ స్టెమ్ సెల్లోనే ఎక్కువగా చూస్తాము. దీనిలో ఉన్న ముఖ్యమైన రెండు కాంప్లికేషన్స్ ఏంటి అంటే ఒకటి గ్రాఫ్ట్ రిజెక్షన్, రెండు జీవీహెచ్డి. జీవీహెచ్డి అంటే గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్ అనమాట. సో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే డోనార్ దగ్గర నుంచి ఎప్పుడైతే మనం స్టెమ్ సెల్స్ తీసుకుంటామో అది పేషెంట్కి ఎక్కించిన తర్వాత హెల్ప్ చేయాల్సిన డోనార్ సెల్సే కొన్ని కొన్నిసార్లు పేషెంట్ సెల్స్ మీద ఎఫెక్ట్ చూపట్టి జీవీహెచ్డి అనే కండిషన్ తీసుకొస్తాయి. So graft rejection and GVHD ఈ రెండు మెయిన్ కాంప్లికేషన్స్ అండి ట్రాన్స్ప్లాంట్లో. ఇవి కాకుండా ఇన్ఫెక్షన్స్ రావడము, అదర్ కాంప్లికేషన్స్ రావడము కామన్.
ఈ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ఎలా ఫాలో అప్ చేస్తారు పేషెంట్?
సో బేసికల్గా ట్రాన్స్ప్లాంట్ అనేది జస్ట్ ఒక వన్ డే ప్రొసీజర్, కానీ pre and post transplant workup and follow up చాలా ఇంపార్టెంట్. ఏ విధంగా అయితే ప్రీ ట్రాన్స్ప్లాంట్ మనం అన్ని మ్యాచ్ అవుతున్నాయా లేవా చూసుకుంటామో అదేవిధంగా ఒకసారి ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన తర్వాత, ఎస్పెషల్లీ అలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత మనం ఇచ్చిన స్టెమ్ సెల్స్ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేవా, లేదంటే ఐదర్ మనం మన ఓన్ బాడీ ఆ డోనార్ని రిజెక్ట్ చేస్తుందా, లేదంటే ఆ డోనార్ స్టెమ్ సెల్స్ మన బాడీ మీద ఏమైనా కాంప్లికేషన్స్ తీసుకొస్తున్నాయా, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా గ్రాఫ్ట్ రిజెక్షన్ కానీ లేదంటే జీవీహెచ్డి కానీ అలా ఏమైనా ఉందా అనేది చాలా ఇంపార్టెంట్గా ఫాలోఅప్ చేయాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫీవర్స్, ఇన్ఫెక్షన్స్. మెయిన్లీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగే టైంలో మనకు రక్త కణాలు చాలా తక్కువగా ఉండడం వల్ల మనకు ఫస్ట్ 50 to 100 days లోపు మనకు చాలా ఇన్ఫెక్షన్స్ కామన్గా వస్తాయి. సో వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఎలా రాకుండా ఉండడానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ ఇంపార్టెంట్ అనమాట ఫాలోఅప్లో. నెక్స్ట్ ఒకసారి 100 డేస్ దాటిన తర్వాత మనకి గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్ అనే కాంప్లికేషన్ మెయిన్గా వస్తుంది, అలా ఏమైనా వస్తుందా అనేది ఫాలోఅప్ చేయాలి. ఈ గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్లో మళ్ళీ మూడు రకాలు. ఒకటి స్కిన్ మీద ర్యాష్ రావడము, రెండు లివర్ ఎంజైమ్స్ ఎలివేట్ అవ్వడము అంటే LFT అంటాం కదా, అది డిరేంజ్ అవ్వడము, మూడు కొన్ని కొన్నిసార్లు డయేరియా, లూజ్ మోషన్స్ రావడము. ఒకసారి బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఈ ఫాలోఅప్ విషయంలో మనకు మెయిన్గా మూడు చూసుకోవాలి. ఒకటి గ్రాఫ్ట్ పనిచేస్తుందా లేదా, అంటే కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయిందా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అవునా లేదా, అలా చెక్ చేసుకోవడం కోసం మనం చేసే టెస్ట్ పేరు ఖైమరిజం, అంటే 100% డోనార్ కైమరిజం పాజిటివ్ ఉందా లేదా చూసుకోవాలి. రెండు, గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్ అలాంటి ఏమైనా కాంప్లికేషన్ ఉందా లేదా చూసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ గ్రాఫ్ట్ వర్సెస్ హోస్ట్ డిసీజ్లో స్కిన్ మీద ర్యాష్ రావడం కానీ, లూజ్ మోషన్స్ రావడం కానీ, డయేరియా రావడం కానీ, లేదంటే ఇన్ఫెక్షన్స్ రావడం కానీ ఇలాంటివి కామన్గా జరుగుతుంటాయి. మూడోది, ఈ మెయిన్గా ఇమ్యూనో సప్రెషన్ వల్ల ఎస్పెషల్లీ అలోజెనిక్ బోన్ మారో ట్రాన్స్ప్లాంట్లో గ్రాఫ్ట్ రిజెక్షన్ అవ్వకుండా ఉండడం కోసం మనం ఇచ్చే ఇమ్యూనో సప్రెసెన్స్ వల్ల పేషెంట్ యొక్క ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుంది. అలా ఇమ్యూనిటీ తక్కువగా ఉన్నప్పుడు వాళ్ళలో వేరియస్ రకాల ఇన్ఫెక్షన్స్ రావడానికి పాసిబుల్ ఉంటుంది. అలా ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తున్నాయా అనేది చూడాలి. ఇలా ఇవే కాకుండా వీళ్ళకి లాంగ్ టర్మ్ వ్యాక్సినేషన్స్ అనేవి కొన్ని ఇంపార్టెంట్. Because వీళ్ళ ఇమ్యూనిటీ చాలా లోగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి మనం post bone marrow transplant up to 5 years వరకు ఇన్ఫెక్షన్స్ రాకుండా వ్యాక్సినేషన్ కూడా చేసుకోవాలి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా రెగ్యులర్గా ఎవ్రీ 3-3 మంత్స్కి బ్లడ్ టెస్ట్ చేసుకోవడం ద్వారా మన blood cancer కంట్రోల్లో ఉందా లేదంటే మళ్ళీ వెనక్కి ఏమైనా వస్తుందా అని తెలుసుకోవచ్చు.
బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత అంటే ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ అసలు ఎంతవరకు ఉంటాయి? ఒకవేళ అయితే వాటికి రీజన్స్ ఏంటి?
So majority of the times మనం ఈ బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అనేది లాస్ట్ రిసార్ట్గా యూజ్ చేస్తామండి. అంటే ఏదైనా difficult to treat cancers, for example leukaemias, లింఫోమాస్లో first preliminary treatment ఇచ్చిన తర్వాత ఆ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వకపోయినా, లేదంటే రెస్పాండ్ అయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చిన అయితే రిలాప్స్ డిసీజెస్ కానీ రిఫ్రాక్టరీ డిసీజెస్ కానీ మనం బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ చేస్తుంటాము. ఇలాంటి కండిషన్స్లో majority of the times bone marrow యొక్క ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ ఎంతవరకు ఉంటుంది అంటే pre transplant disease remission status ఎలా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రాన్స్ప్లాంట్కి ముందు డిసీజ్ మొత్తం తగ్గిందా లేదా అనేది చెక్ చేసుకోవడంలో MRD అనే టెస్ట్ చేస్తాము. సో ఒకవేళ MRD అనేది కనుక నెగిటివ్ ఉంది అనుకోండి, వాళ్ళలో ఛాన్స్ ఆఫ్ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. రెండు, మ్యాచింగ్ అని చెప్పాము కదా ఇంతకుముందు, ఎస్పెషల్లీ అలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్లో ఫుల్ మ్యాచ్ అయిందా లేదా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా అయితే మనం బ్లడ్ గ్రూపింగ్లో A+, B positive, C, O positive అని మ్యాచింగ్ చేస్తామో అదేవిధంగా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు HLA matching అనేది ఒకటి చేస్తుంటాం అనమాట. దీనిలో నార్మల్గా 12 క్రైటీరియా చూస్తాము. ఆ 12కు 12 క్రైటీరియా మ్యాచ్ అయిందా లేదా ఓన్లీ కొన్ని క్రైటీరియా మాత్రమే మ్యాచ్ అయినాయా అనే దాన్ని బట్టి ఫుల్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ కానీ లేదంటే హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ కానీ అంటాం. హాఫ్ మ్యాచ్ అంటే హ్యాప్లో ట్రాన్స్ప్లాంట్ అంటాము. సో బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ యొక్క సక్సెస్ ఎంఆర్డి అంటే డిసీజ్ కన్నా ముందు ఎంఆర్డి ఎలా ఉంది, రెండు మ్యాచింగ్ స్టేటస్ ఎలా ఉంది, ఫుల్ మ్యాచ్ ఉందా హాఫ్ మ్యాచ్ ఉందా. కొన్ని కొన్నిసార్లు డిసీజ్ యొక్క నేచర్, ప్రిడామినెంట్ నేచర్ని బట్టి కూడా ట్రాన్స్ప్లాంట్ యొక్క సక్సెస్ డిపెండ్ అవుతుంది. So majority of the times good risk డిసీజ్లో transplant యొక్క సక్సెస్ 60 to 70%. ఒక 30% ఆఫ్ the టైమ్స్లో ఈవెన్ బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత కూడా జబ్బు మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత కూడా జబ్బు వెనక్కి వస్తే కొన్ని లేటెస్ట్ ఫార్మ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఆ లేటెస్ట్ ఫార్మ్స్ ఆఫ్ ట్రీట్మెంట్లో మెయిన్గా కార్టీ సెల్ థెరపీ అనేది ఒక new modality of treatment.
So doctor, అయితే ఇప్పుడు లేటెస్ట్ Treatment మెథడ్స్ చెప్పారు, అంటే ఫెయిల్ అవ్వడానికి ఒకవేళ బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిల్ అవ్వడానికి రీజన్స్ చెప్పారు. అసలు బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ వరకు సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఇనీషియల్ స్టేజ్లో వీటిని ఏమైనా గుర్తించే అవకాశాలు ఉంటాయి?
మెయిన్గా బ్లడ్ క్యాన్సర్స్ని ఇనిషియల్ స్టేజెస్లో సైన్స్ అండ్ సిమ్టమ్స్ ద్వారా కొన్ని గుర్తుపెట్టచ్చు. కాకపోతే వన్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే వేరే క్యాన్సర్స్కు ఉన్నట్టుగా స్పెసిఫిక్ సిమ్టమ్స్ బ్లడ్ క్యాన్సర్స్లో ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ లంగ్ క్యాన్సర్ అనుకోండి, మనకు కాఫ్ రావడము, బరువు తగ్గడము, బ్లడ్ పడడము, దగ్గులో బ్లడ్ పడడము, ఆర్ బ్రెయిన్ క్యాన్సర్ అంటే హెడేక్ రావడము, వామిటింగ్ రావడము, ఫిట్స్ రావడము, ఇలా ప్రతి ఒక్క క్యాన్సర్కి ఒక స్పెసిఫిక్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి. అలానే కొన్ని స్పెసిఫిక్ క్యాన్సర్స్కి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెస్ట్ క్యాన్సర్ని మనం ముందుగానే తెలుసుకోవడం కోసం మ్యామోగ్రఫీ అనే టెస్ట్, సర్వైకల్ క్యాన్సర్ని తెలుసుకోవడం కోసం మనకు ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఎస్పెషల్గా బ్లడ్ క్యాన్సర్లో ఎర్లీగా కనుక్కోవడం కోసం ఒక స్క్రీనింగ్ టెస్ట్ అంటూ స్పెసిఫిక్గా ఏమీ లేదు. ఎస్పెషల్లీ అక్యూట్ లుకీమియాస్లో 10 to 15 days ముందు వరకు కూడా వాళ్ళు అబ్సల్యూట్గా ఫైన్గా ఉంటారు. సడన్గా 1 week fever, 5 days fever అని చూస్తారు. బ్లడ్ టెస్ట్ చేసుకుంటే దానిలో బ్లాస్ట్ ఉన్నాయని తెలుస్తుంది. కాకపోతే especially chronic leukaemias like CMLs and CLLs వీటిలలో annual health checkup చేసుకునేటప్పుడు సిబిపి అనే టెస్ట్ చేసుకోవడం ద్వారా అలాంటి టెస్ట్లలో ఏమైనా అబ్నార్మల్ సెల్స్ ఉన్నాయా లేవా అని తెలుసుకోవడం ద్వారా ముందుగానే కనిపెట్టచ్చు. కానీ 100లో 90% వరకు బ్లడ్ క్యాన్సర్స్ని ఎర్లీగా కనిపెట్టే ఛాన్సెస్ చాలా తక్కువ. అలాగే దీనికి స్పెసిఫిక్ స్క్రీనింగ్ టెస్ట్ అంటూ ఏమీ లేదు.
ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ అనేది 60 to 70% ఉంటుందని చెప్పారు కదా. సక్సెస్ అయిన తర్వాత పేషెంట్స్ అంటే ఇంకా మళ్ళీ ఫ్యూచర్లో అంటే పర్మనెంట్ క్యూర్ అనుకోవచ్చు అంటారు ఈ ట్రాన్స్ప్లాంటేషన్?
సో 60 to 70% ఎవరికైతే మనము క్యూర్ అని చెప్పామో సక్సెస్ అవుతుందని వాళ్ళలో పర్మనెంట్ క్యూర్ అనుకోవచ్చు. మిగతా 10 to 20% of the పేషెంట్స్లో during transplant జరిగేటప్పుడు మోర్టాలిటీ అంటే డెత్ రావడం కానీ, ఇంకా 10 to 15% of the పేషెంట్స్లో తగ్గిన తర్వాత కూడా జబ్బు మళ్ళీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది.
సో ఈ ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించి వన్స్ ఇది సక్సెస్ అయిన తర్వాత చేయించుకున్న పేషెంట్ లైఫ్ టైం తీసుకోవాల్సిన కేర్ ఏదైనా ఉంటుందా మెడికేషన్కి సంబంధించి? కానీ?
మెడికేషన్స్లో ఎస్పెషల్గా లైఫ్ టైం కన్నా first 2 to 3 years especially when the immunity కనుక చాలా లోగా ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడము ఆర్ స్పెసిఫిక్గా వ్యాక్సినేషన్స్ చేసుకోవడము అనేవి చాలా important.
Okay, so finally blood క్యాన్సర్స్కి సంబంధించి అంటే ముందుగా గుర్తించే అవకాశాలు చాలా క్యాన్సర్స్లో ఉండవని చెప్పారు కదా డాక్టర్. సో కొన్ని లక్షణాలు కనిపించిన వెంటనే ఎటువంటి కన్సల్టేషన్ అనేది ఉంటే ఇనిషియల్ స్టేజ్లో వాటిని గుర్తించవచ్చు అంటారు?
రెగ్యులర్గా మనం చేసే బ్లడ్ టెస్ట్లలో హిమోగ్లోబిన్ కానీ, ప్లేట్లెట్స్ కానీ, డబ్ల్యూబీసీ కానీ ఐదర్ హై ఉన్నా లో ఉన్నా ఇమీడియట్గా ఫస్ట్ ఫిజిషియన్ని కలవాలి. ఒకవేళ కనుక ఫిజిషియన్ని కలిసిన తర్వాత అవి నార్మల్ కాజెస్ ఉండడం వల్ల అయితే వాళ్ళు ట్రీట్ చేస్తారు. రెగ్యులర్ Treatment తీసుకుంటున్నా కూడా ఇవి ఇంప్రూవ్ అవ్వకపోయినా, లేదంటే డబ్ల్యూబీసీ కంటిన్యూస్గా పెరిగి లాంగ్ స్టాండింగ్ ఫీవర్స్ అంటే జ్వరం కంటిన్యూస్గా రావడము, బరువు తగ్గడము, లింఫ్ నోడ్స్ అంటే బాడీలో ఉన్న లింఫ్ నోడ్స్ యొక్క సైజ్ సడన్గా పెరగడము, ఇలాంటి ఏ రకమైన సిమ్టమ్స్ డౌట్ఫుల్ ఉన్నా, సిబిపిలో ఏదైనా అబ్నార్మల్ సెల్స్ ఉన్నా ఇమీడియట్గా హిమటో ఆంకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి బోన్ మ్యారో అనే టెస్ట్ చేసుకోవడం ద్వారా blood cancer ఉందా లేదా అని ఎర్లీ స్టేజెస్లో కనుక్కోవచ్చు.
Thank you so much doctor.
Yeah, thank you.
So చూసాం కదా, డాక్టర్ రాజేష్ బొల్లం గారు చెప్పారు ఏదైతే బ్లడ్ క్యాన్సర్స్ కి సంబంధించి, అలాగే బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ ఏ విధంగా జరుగుతుంది, తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇనీషియల్ స్టేజెస్ లో ఎప్పుడైతే మనం ఈ క్యాన్సర్స్ కి సంబంధించి గుర్తించగలుగుతామో Treatment కూడా అంత త్వరగా కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పి డాక్టర్ చెప్తున్నారు. So that's all for now. నమస్తే.